Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి ప్రకాశం బ్యారేజ్ దగ్గర అయితే ఉన్నాము. ప్రకాశం బ్యారేజ్ దగ్గర కౌంటర్ వెయిట్స్ పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. కంప్లీట్ అయిపోయిన తర్వాత కౌంటర్ వెయిట్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఈ ప్రకాశం బ్యారేజ్కి అప్పుడు వరద ఈ వరద వచ్చిన తర్వాత వచ్చిన సమస్య ఏంటంటే ఇదే, కౌంటర్ వెయిట్స్ డ్యామేజ్ అవ్వడం ప్లస్ ఆ పడవలు కొట్టుకురావడం. దాదాపు పన్నెండు లక్షల క్యూసెక్ల వరద నీరు వచ్చిన తర్వాత ఇది ఒక పెద్ద సమస్యగా అయితే మారింది. పడవ పడవలు కొట్టుకురావడం, ఆ కౌంటర్ వెయిట్స్ డ్యామేజ్ అవ్వడం. అది ప్రజెంట్ అయితే కౌంటర్ వెయిట్స్ అయితే కంప్లీట్ చేస్తారు. మూడు కౌంటర్ వెయిట్స్ రెడీ అయిపోయినాయి. ఇంకా పడవలను అయితే రెండు పడవలను అయితే తొలగించగలిగారు. ఇంకా రెండు పడవలు అయితే భారీ సైజులో అయితే ఉన్నాయి. వాటిని తొలగించడం కోసం అయితే ఆ plan A plan B try చేశారు. ఆ plan A plan B work out అవ్వక ప్లాన్ సి ప్రజెంట్ అయితే ఆ పడవల్ని సగానికి కట్ చేసి గ్యాస్ కట్టర్లతో కట్ చేసి ఆ సగం సగం పడవలు చేసి వాటిని అయితే బయట తీయడానికి అయితే ట్రై చేస్తున్నారు. వాటి కోసం ఇక్కడ మీరు చూసుకోవచ్చు, భారీగా గ్యాస్ సిలిండర్స్ అవన్నీ తెచ్చిపెట్టుకున్నారు. ప్రజెంట్ నిన్న నిన్నటి వరకు అయితే ట్రై చేశారు కట్ చేసి, ఆ సగానికి అయితే కట్ చేశారు. ఎక్కడెక్కడ నుండో స్క్రూబా స్కూబా డ్రైవర్లను తీసుకొచ్చి ఆ నూట ఇరవై అడుగుల లోపలికి వెళ్ళి ఆ గ్యాస్ కట్టర్లతో కట్ చేపించి బయటకైతే తీయడానికి అయితే ట్రై చేస్తున్నారు. మీరు చూసుకోవచ్చు ఇక్కడ ఎలా ఉందో. ప్రజెంట్ ప్రకాశం బ్యారేజ్ పైన కూడా జనాలను అయితే అలౌ చేస్తున్నారు. చూడండి, పెద్ద పడవ అది, అది కూడా కట్ చేయాల్సి అయితే ఉండిద్ది. ప్రజెంట్ ప్రకాశం బ్యారేజ్ దగ్గర అయితే ఇది సిచ్యువేషన్ ఇలా అయితే ఉంది. నాకు తెలిసి ఇంకా టూ త్రీ డేస్ అయితే పట్టిద్ది అనుకుంటున్నాను అది కట్ చేసి బయటికి తీయడానికి అయితే. ప్రజెంట్ పనులు అయితే ఆపారు తాత్కాలికంగా. ఆ మార్నింగ్ టైంలో అయితే ఆపారు. నాకు తెలిసి మధ్యాహ్నం నుండి, అంటే ట్రాఫిక్ తక్కువ ఉన్నప్పుడు, అంటే ప్రజెంట్ జనాలను అయితే ఎలో చేస్తున్నారు కాబట్టి మధ్యాహ్నం నుండి ట్రాఫిక్ ఆపి మళ్ళీ అది ప్రయత్నిస్తారు అనుకుంటున్నాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుండి అటువైపుగా ఒక క్రెయిన్లు అయితే రప్పించారు. తాళ్ళు సాయంతో ఆ సగం కట్ చేసిన పడవల్ని లాగడానికి అటువైపు ఘాట్ అయితే ఉండిద్ది, దుర్గా ఘాట్ దగ్గర అయితే క్రెయిన్ పెట్టి ఆ తాళ్ళ సాయంతో అటువైపు లాగడానికి అయితే ట్రై చేశారు నిన్నైతే. అదే అది కూడా సెట్ అవ్వలేదు. ఇంకా ట్రై ఇంకా ఆ ప్లాన్ సిలో భాగంగా ఏంటంటే ఇంకా కట్ చేసి సగం సగంగా కట్ చేసి ఆ ట్రై బయటికి తీయడానికి అయితే ట్రై చేస్తారు. ప్రజెంట్ ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్న అప్డేట్ అయితే ఇది. ప్రజెంట్ అయితే మనకు ప్రకాశం బ్యారేజ్కి ఇది ఒక సమస్య అయితే ఉంది. ఆ భారీగా వరద రావడం ఒక సమస్య అయితే, ఈ పడవలు కొట్టుకురావడం అయితే ఇంకో సమస్యగా అయితే మారింది. ఆ విజయవాడలో అయితే ఈ వాటర్ది వాటర్ ఏదైతే బుడమేరు పొంగి వాటర్ వచ్చిందో అదైతే క్లియర్ అయింది. ఇంకా ప్రకాశం బ్యారేజ్ వాటర్ ఫ్లో కూడా తగ్గింది. ఈ పడవలు ఒకటిని తొలగిస్తే ఏంటంటే ఈ ప్రకాశం బ్యారేజ్ ఈ సమస్య అయితే క్లియర్ అయింది. ఈ ఎందుకు ఇంత లేట్ అవుతుందంటే ఇంతకు ముందు కూడా మీరు చూసుకుంటే చిన్న పడవలు అయితే కొట్టుకొచ్చినాయి. అప్పుడు ఏంటంటే ఆ చిన్న పడవ రావడం వల్ల అదైతే ఆటోమేటిక్గా వాటర్లో కొట్టుకైతే వెళ్ళిపోయింది. ఈ పెద్ద పెద్ద అంటే భారీ టన్నుల్లో ఉండడం వల్ల ఈ ఇసుకలో కూరుకుపోయినాయి లోపలికి. ఈ బయటకు తీయడానికి అయితే చాలా ప్రయత్నించారు. పెద్ద పెద్ద క్రేన్లు రప్పించి లాగడానికి ట్రై చేసినా రాలేదు. ఇవి అంత ఇదిగా అయితే ఉన్నాయి పడవలు. ఆ ప్రజెంట్ ఇది ప్లాన్ సి ట్రై చేస్తున్నారు కదా, ఇది ట్రై చేస్తే మ్యాక్సిమం ఇది వర్కౌట్ అవ్వచ్చు అనుకుంటున్నాను. ఎందుకంటే సగానికి కట్ చేసేస్తారు కాబట్టి ఆ బరువు అనేది తగ్గిద్ది కాబట్టి ఇంకా బయటికి అయితే లాగుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.